కరోనా వచ్చాక ఇప్పుడు చాలా మంది మంచి పోషకాలున్న ఆహారాన్నే తింటున్నారు. అందుకే రోజువారీ ఆహారంలో మొలకెత్తిన గింజలు తినడం మొదలుపెట్టారు. ఆరోగ్యం మీద శ్రద్ధతో కొందరు, డాక్టర్ సలహాతో మరికొందరు మొలకలను తినడానికి మొగ్గు చూపిస్తున్నారు. అయితే మొలకెత్తిన పెసలను తింటే ఎలాంటి ఉపయోగాలున్నాయో, ఏ ఏ రోగాలకు చెక్ పెట్టొచ్చో చాలా మందికి తెలియదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొలకెత్తిన పెసలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఇవి రకరకాల వ్యాధులను దూరం చేస్తాయి. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఈ మొలకెత్తిన పెసలను ప్రతిరోజు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మనకు ఎటువంటి అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. పెసలలో ఎక్కువ భాగం ఫైబర్ ఉండడం వల్ల మన శరీరంలో జీర్ణక్రియ రేటు మెరుగుపరుస్తుంది. మధుమేహాన్ని నియంత్రించడంతో పాటు మధుమేహ బాధితులకు మొలకెత్తిన పెసలు చాలా మంచివి. వీటిని సర్వరోగ నివారిణి అని కూడా చెప్పొచ్చు. రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యం చేయగల సామర్థ్యం మొలకెత్తిన పెసలకు ఉంది. గుండె జబ్బుల నుండి దూరంగా ఉండాలంటే మొలకెత్తిన పెసలు రోజు తినాల్సిందే. ప్రతిరోజు గుప్పెడు పెసలను తింటే గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చంటున్నారు డాక్టర్లు. పెళ్ళైన స్త్రీలు మొలకెత్తిన పెసలను తింటే సంతానోత్పత్తికి ఉపయోగపడుతుంది. శరీర లోపలి భాగాలను శక్తివంతం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాగే గర్భిణులకు కూడా మేలు. మొలకెత్తిన పెసల వల్ల గర్భిణీలకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. సాధారణంగా గర్భధారణ సమయంలో మహిళల శరీరానికి ఫోలేట్ అవసరం ఉంటుంది. ఇది తల్లి కడుపు లోపల ఉన్న బిడ్డను అభివృద్ధి చేయడానికి పనిచేస్తుంది. ఈ ఫోలేట్ ఈ పెసలలో కావాల్సినంత ఉంటుంది. మొలకెత్తిన పెసలు బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఆహారం అనే చెప్పొచ్చు. ఇవి శరీరంలో కొవ్వు పెరగకుండా చేస్తాయి. దీంతో పాటు ఇవి తీసుకున్నాక కడుపులో మందంగా ఉండి ఎక్కువ సమయం ఆకలి వేయదు. అలాగే వీటిని ఎక్కువ మోతాదులో తినలేం కాబట్టి దీనివల్ల కూడా బరువును అదుపులో ఉంచుకోవచ్చని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. ఇక చాలా మంది రోజులో ఏదో ఒక టైంలో మొలకెత్తిన పెసలను తీసుకుంటూ ఉంటారు. అయితే వీటిని అల్పాహారంగా లేదా సాయంత్రం స్నాక్స్ సమయంలోనూ తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు.